హన్మకొండ జిల్లా పరకాల నియోజకవర్గంలో ఆత్మకూరు మండలం బీఆర్ఎస్ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రైతులకు పూర్తి రుణమాఫీ చేయాలని పక్షంలో రైతుల పక్షం నిలవడానికి బీఆర్ఎస్ దేనికైనా సిద్ధమని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల కాలంలో కరెంటు కష్టాలు, నీటి కష్టాలు మళ్లీ మొదలు అయ్యాయని మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మరియు దామర మండల పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. ఒక్కసారి మనం ఆలోచిస్తే తెలంగాణ రావడం కొరకు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రైతుకు కులం ఉండదు, మతం ఉండదు. రైతు అనేవాడే రైతు, దీంట్లో పార్టీలతో కూడా సంబంధం లేదు. ఇవాళ రైతుకు అన్యాయం జరుగుతుందంటే తెలంగాణ ప్రాంతం అంతా కూడా రోడ్డెక్కే పరిస్థితికి వస్తూ ఉంది. ఇవాళ ఒక్కసారి మనం ఆలోచిస్తే తెలంగాణ వచ్చిన తర్వాత భారతదేశంలోనే ఒక ఆదర్శవంతంగా తెలంగాణను ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలి అని ఆ రోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక వినూత్నంగా ఒక సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని భారతదేశంలో కన్నా మన తెలంగాణ రాష్ట్రం రైతాంగాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, ఉన్నత అధికారంలో ఉన్నటువంటి మీ మంత్రులు, మీరు రాష్ట్రంలో ఉత్తమ మొదటి వ్యక్తి, మీరు కూర్చొని ఏం తెలిసారు క్యాబినెట్ మీటింగ్లో?
ఆల్రెడీ మాట్లాడుతుండు కాబట్టి ఆ స్లాట్లో చేంజ్ చేయమంటున్నాను.
ముప్పై ఒక్క వెయ్యి కోట్లు మాత్రమే ఉన్నాయి రైతుల రుణాలు అన్నారు. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మరి తెలంగాణ ప్రజలకు కావచ్చు, రైతులకు కావచ్చు, ఎందుకు చెప్తున్నా అంటే మోసపూరితం చేయడానికి ఏ విధంగా చెప్పుకుంటూ ఏ విధంగా తగ్గుకుంటూ వచ్చిండో. నలభై తొమ్మిది పోయింది, నలభై ఒకటి పోయింది, ముప్పై ఐదు పోయింది, ముప్పై ఒకటికి వచ్చి తేల్చిండు. సరే, ఇది కూడా రైట్, ఓకే కాదు. అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాల్లో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టినావు, నువ్వు తేల్చింది ముప్పై ఒక వెయ్యి కోట్లు అయినప్పుడు ఇరవై ఆరు వేల కోట్లు ఎట్లా పెట్టినావు నువ్వు బడ్జెట్లో? బడ్జెట్ పాస్ అయింది, తీర్మానం జరిగిపోయింది. మొన్న రుణమాఫీ ఏమన్నావు? పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు రుణాలు మొత్తం డబ్బులు చేర్పినా అందరు మంచిగా పండుగ చేసుకోరి అని నువ్వు పండుగ చేస్తేవి, పాలాభిషేకాలు చేసుకుంటే పదిహేనో తారీఖు నాడు చేసి ఎమ్మటి ఫ్లెక్స్ పెట్టి హరీష్ రావు గారిని రాజీనామా చేయన్నావు, రాజీనామా చేయని పని అన్నావు. తెల్లారే మీ భట్టి విక్రమార్క గారు, మన తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు వాస్తవం పన్నెండు వేల కోట్లు ఇంకా మేము కొట్టాలి అని ఒక ఆయన అంటాడు. లేదు లేదు ఏడు వేల ఐదు వందల కోట్లే జమ కావాలి అని ఆర్థిక శాఖ మాత్యులు మరి గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు ఏమన్నారు? ఏడు వేల ఐదు వందల కోట్లు ఇంకా జమ అంటే మరి పదిహేనో తారీఖు కానట్టే కదా, పదిహేనో తారీఖు నాడు మీరు చెప్పిన పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు రానట్టే కదా, మరి హరీష్ రావు గారిని ఏ విధంగా రాజీనామా చేయనో ఒక్కరి నీ మనస్సాక్షికి ఆలోచించమని అడుగుతా ఉన్నా. మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
ఎడిట్ దాన్ని ఎడిట్
తెలంగాణ రాకముందు రైతాంగం అంతా కూడా వ్యవసాయమే దండగా, వ్యవసాయం చేయలేము, వ్యవసాయం చేస్తే మరి అప్పుల పాలవుతున్నాం, వ్యవసాయం చేసే కన్నా ఏ కూలి పనో ఏ గుమాస్తా పనో చేసుకుందామని చెప్పి వ్యవసాయదారుడు వ్యవసాయాన్ని వదిలిపెట్టి గ్రామాలను వదిలిపెట్టి వాపసు పోయిన సందర్భాలు తెలంగాణ రాకముందు ఉండే.
సరే ఉండండి మరి, మీరు అట్లనే ఉండండి. ఓకే రైట్, ఉండండి మరి.
తెలంగాణ వచ్చిన తర్వాత మన అప్పటి మాజీ ముఖ్యమంత్రులు వర్యులు గౌరవనీయులు కేసీఆర్ గారు మరి చెరువులు పూటికలు తీయడం, ముఖ్యంగా వ్యవసాయం బాగుపడాలంటే కరెంటే ఉండాలి, కరెంటు రావాలంటే ఏం చేయాలని చెప్పి ఒక సంవత్సర కాలం తిరగక ముందే ఇరవై నాలుగు గంటల కరెంటు తీసుకొచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఉంది, అప్పటి ముఖ్యమంత్రి. మరి అలాంటి కరెంటు వచ్చిన తర్వాత కాళేశ్వరం నీళ్లు కాలువల ద్వారా తీసుకొచ్చి, ఇందాక సంజయ్ రెడ్డి వద్దనే దాకా మా పొలాలు కోసుకుందాం బంద్ చేయండి అని దాకా కెలాలు వలుగులు పడిపోయే విధంగా నీళ్లు తీసుకొచ్చాం. ఆయట పోనిందంటే బఫర్ స్టాక్ పట్లేరు పెట్టి అందరికీ అన్ని రకాలు అందించే అందించాం. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పులు పెట్టాం, లైన్లో నిలబడ్డాం, అవి దొరకలే. ఇప్పుడు మళ్ళా మొన్నటి నుంచి స్టార్ట్ అయింది అది. యూరియా బస్తా కావాలంటే లైన్, ఫర్టిలైజర్ కావాలంటే లైన్, చెప్పులు అడ్డ ఆడబెట్టి తీసుకునే పరిస్థితి వచ్చింది. నేను మొన్న ఒక గ్రామంలో కూర్చున్నాం, ఏదో ఇంటి దగ్గర చిన్న ఫంక్షన్ అంటే ఫంక్షన్లో కూర్చున్నా, కరెంటు పోయింది జై కాంగ్రెస్ అన్నారు. అరే అందరూ ఒక్కసారి అంటాను లేనిది అన్న నేను. అంటే మాకు అలవాటు అయిపోయింది సార్ అన్నారు. ఏం అలవాటు అయిందన్న? కాంగ్రెస్ కరెంటు పోగానే జై కాంగ్రెస్ అనేది అలవాటు అయిపోయిందట. అంటే ఆ రోజు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. ఈ రోజు కరెంటు పోవడం గ్రామాలలో చాలా బాధాకరం. ఇలా వ్యవసాయం ఆనాడు గ్రామాలలో వైండింగ్ షాపులు లేకుండా పోయినాయి పది సంవత్సరాల కాలంలో. ఒక్క మోటార్ పెడితే ఏడెనిమిది ఎకరాలు పారించుకున్నాం. ఇలా కరెంటు ఉండలేదు కాబట్టి మళ్ళీ రెండు మూడు మోటార్లు పెట్టే పరిస్థితికి వచ్చాం. అంటే ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇప్పటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి మనం ఆలోచించాలి. ఆయన అధికారం రావడానికి మాయ మాటలు చెప్పి, మోసపూరితమైన మాటలు చెప్పి, అసలు ఇది సాధ్యమా అసాధ్యమని ఆలోచించకుండా ఆయన రైతులను కానీ పేద ప్రజానీకాన్ని కానీ లేనిపోని మాయ మాటలు చెప్పడం జరిగింది. ఒకటా రెండా ఆరు గ్యారంటీలు అంటే అలా నాలుగు వందల ఇరవై ఉన్నాయి మొత్తం ఒక్కొక్కటి లెక్కలు తీస్తే. ఆయన ఏది దోస్తుంది ఏది దోస్తుంది ఇరవై ఐదు వందల మైళ్ళకి ఇస్తా అన్నాడు, నాలుగు వేలు పెన్షన్ చేస్తా అన్నాడు, కరెంటు ముందుగానే ఎలా ఓటు గెలవక ముందే కరెంటు రైతుకి ఎన్ని ఎందుకు ఇన్ని గంటలు అన్నాడు, గదే నిజం చేస్తా ఉన్నాడు. అనేక రకాల చెప్పి రెండు లక్షల రుణమాఫీ చేస్తా, మీరు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు అధికారం చేపట్టిన వెంటనే మొదటి సంతకం రెండు లక్షల రుణమాఫీ చేస్తా, మీరు ఇప్పుడు లోన్లు లేని వాళ్ళంతా పోయి తీసుకొచ్చుకోండి అంటే పాపం ఆగమాగం పరిగెత్తి ఏదో చేసి ఏదో చేసి లోన్లు తీసుకున్నారు.
అక్కడ ఒక్క పార్టీ కాదు, అన్ని పార్టీలలో నీకు ఓట్లు వేసిన వాళ్ళు ఎక్కువ తీసుకున్నారు. అది నమ్మే కదా నీకు ఓట్లేసింది. మరి అవి రుణమాఫీ చేసినవా? ఎలక్షన్లు అయిపోయినాయి, డిసెంబర్ తొమ్మిది పోయింది. ఫిబ్రవరికి వచ్చినాక S L B C state level state level bank committee కూర్చొని రైతులకు మొత్తం లెక్కలు తీపిచ్చావు నువ్వు బ్యాంకర్స్ తోటి. ఎస్ఎల్బిసి ఏం చెప్పింది? నలభై తొమ్మిది వేల కోట్లు రాష్ట్రం మొత్తంలో రైతాంగం అంతా అప్పులు తీసుకున్న డబ్బులు ఉన్నాయని చెప్పి ఎస్ఎల్బిసి చెప్పింది. ఇది వాస్తవమా కాదో ఒకసారి చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. మీరే తేల్చారు, మీరే పేపర్లో రాశారు, మా ఎస్ఎల్బిసి చెప్పింది, మా కమిటీ చెప్పింది అని చెప్పి ప్రెస్ నోట్ మీరే ఇచ్చారు. మళ్ళీ ఒక రెండు నెలలు కాగానే నలభై తొమ్మిది వేలు కాదు నలభై ఒక్క వెయ్యి కోట్లే తేలింది లెక్క అన్నావు. సరే పోనీ నలభై ఒక్క వెయ్యి అనుకున్నాం మేము, అదే అయిపోయింది. పత్రికలంతా ఓ రోజు సడన్గా అధికారులు చెప్పే లెక్కలు తప్ప ముప్పై ఐదు వేల కోట్లు అని రాసినాయి పేపర్లన్నీ.